గురువుగారు, సంగీతంలో స్వరాలు ముఖ్యం అంటారు కొందరు, ఆ, సాహిత్యం ఆ, ముఖ్యం అంటారు కొందరు. ఈ రెండిట్లో ఏది ముఖ్యం అనేది ఆ, మీ మాటల్లో చెప్పండి గురువుగారు.
సంగీ సంగీతం అనేది స్వరం, సాహిత్యం రెండు కలితేనే సంగీతం. అయితే ఇప్పుడు దీంట్లో నేను సాహిత్యం పర్ఫెక్ట్గా బాగా పలకగలను అని చెప్పి అపస్వరాలు పాడినా వినలేరు. నేను సంగీతంలో దిట్ట అని చెప్పి సాహిత్యాలు తప్పులు పలుకుతున్నా వినలేరు. రెండు కూడా తల్లిదండ్రులు లాంటివి. తల్లి ముఖ్యమా తండ్రి ముఖ్యం అంటే ఏం చెప్పగలుగుతాం మనం? తల్లి ముఖ్యమే, తండ్రి ముఖ్యమే. జన్మనివ్వడానికి తల్లి కావాలి, ఆ జన్మ కారకుడు అవ్వడానికి తండ్రి కావాలి. అలాంటప్పుడు మనం ఏది ముఖ్యమని రెండు ముఖ్యమే. సంగీతంలో ఎంత ఎంత చక్కటి గమకాలతో స్వరస్థానం కరెక్ట్గా వేసుకుంటూ మనం పాడతామో సాహిత్యాన్ని కూడా అలాగా. ఉదాహరణకి ఇప్పుడు చాలామందికి భాష ఒత్తులు పలకరు. భారత అంటారు, భారతకి భగవతి అన్నని అణా పలకరు, అలాగే ళా రాదు, ఇవన్నీ పలకరు. కారణం ఏంటంటే English medium schools, English medium చదువులు అయిపోయాయి కాబట్టి. కానీ ప్రతి మనిషి కూడా సంగీతం నేను బాగా పాడాలి అనే దీక్ష పట్టుకున్నవాడు ప్రతివాడు కూడా లాంగ్వేజ్ మీద, భాష మీద పట్టు తెచ్చు. లాంగ్వేజ్ నేను ఇంగ్లీష్ ఎందుకు ఉపయోగించానంటే భాష అంటే మీకు అర్థం కాదేమో. భాష మీద పట్టు రావడం గురించి మనం తప్పనిసరిగా దృష్టి పెడితే సంగీతంలో మీరు బ్రహ్మాండంగా పాడగలరు. ఒక సింగర్ కూడా, చాలామంది సింగర్లు ఎంత గొంతు బాగున్నా కూడా ప్రతి వాళ్ళు మిస్టేక్స్ పట్టుకోవడం ఎందుకు పట్టుకుంటున్నారంటే కారణం ఈ భాష లోపం వల్ల. ఆ భాష ఎగ్జాంపుల్ మనకి త్యాగరాజ కీర్తనలో ఉన్నాయి చూడు, ఎక్కడ మామూలుగా తెలియ మన తెలియలేని రామ కీర్తనలోని ఒక పెద్ద విద్వాంసుడు, ఆయన పేరు ఎందుకు అనవసరం, ఆయన బగపైక మార్జనలోలులై రేగాని త్యాగ రాజ వినూత రేగాని త్యాగ. అక్కడ ఏమైంది, భాష మారిపోయింది. ఎక్కడంటే అక్కడ వరడేంటి, బాగా పైక మార్జన లోలు లైరే గాని త్యాగరాజనూత. ఏమైపోయింది ఇప్పుడు, బాగా పైక మార్జన లోలు లోలులై రేగాని త్యాగరాజ, రేగాని త్యాగరాజ, రే అంటే రాత్రి అక్కడ అర్థం అర్థం మారిపోతుంది. కాబట్టి అక్కడ ఏంటంటే ఆ భాష యొక్క అది కరెక్ట్గా మనం మీనింగ్ తెలుస్తుంది అనుకోండి, బాగా పైక మార్జన, బాగా డబ్బు సంపాదించే వాళ్ళు అయిపోతున్నారు కానీ నేను తెలుసుకోలేకపోతున్నారు అయినా ఆ భావన రావాలి. అప్పుడు ఏం చేయాలి, బగపైకమా జనలోలులై రేగాని త్యాగరాజ వినూత, బాగా పైకి మార్జిన లోలు. అక్కడ అలాగా పెద్ద పెద్ద విద్వాంసులు కూడా అలాగే పాడుతున్నారు. అంటే వాళ్ళకి భాష మీద పట్టులేకపోవడం వల్ల వేరే లాంగ్వేజ్ ఉన్నారు. కాబట్టి భాష తెలుసుకుంటే తప్పనిసరిగా సంగీతం చాలా బాగా నేర్చుకోవచ్చు నాన్న. నువ్వు అడిగిన చాలా మంచి క్వశ్చన్, ఇప్పుడు నేర్చుకున్న ప్రతి విద్యార్థులు కూడా అవసరమైన క్వశ్చన్. జై శ్రీరామ్.
సంతోషం గురువుగారు.